చెప్పండి.
మణుగూరు చరిత్రలో కనీ విని ఎరిగినటువంటి ఘోరమైనటువంటి ఘటన ఇది. ఈనాడు కూడా ఎనభై పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే ఇంత పెద్ద బీభత్సం వచ్చిన వరద వచ్చింది. కానీ దానికన్నా ఎక్కువ ఒక సుమారు మూడు నాలుగు గంటల ప్రాంతంలోనే ఇంత పెద్ద ఎత్తున వరద రావటం, మణుగూరు మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాలు, టౌన్ కావచ్చు, మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి గ్రామ బస్తీలు కావచ్చు, లేదా గ్రామీణ ప్రాంతాలుగా ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవాళ మొత్తం ముప్పు గురయ్యి ఇవాళ జనజీవన అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే రేగా కాంతారావు గారు ఉన్నప్పుడు కొంత దగ్గరుండి ఎక్కడ ఉన్నటువంటి కట్టువాగు కానీ, అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర బ్యాంకు, పాత ఆంధ్ర బ్యాంకు పక్కన ఉన్నటువంటి వాగుని కొంత శుభ్రం చేయటం మూలంగా కొంత నీళ్లు పోవటం జరిగింది. కానీ వాళ్ళు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలు కానీ ఇంకా మిగతా అధికారులు ఎవరైనా ఉన్నా వాళ్ళు ఎవరు కూడా ముందస్తు ప్రభుత్వం చెప్తూనే ఉంది, అధికార యంత్రాంగం చెప్తా ఉంది, హెచ్చరిక చేస్తూ ఉంది. వాతావరణ యంత్రం నుంచి కూడా బీభత్సమైన వర్షాలు వచ్చే అవకాశం ఉంది, ముందు జాగ్రత్తగా అధికారులు అందరం అలర్ట్ చేయమని చెప్తా ఉంది. కానీ ఇంత జరుగుతూ ఉన్నంటే ఈ అధికారులు కానీ, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీ ప్రజాప్రతినిధులు కానీ కనీసం బాధ్యతగా వ్యవహరించక మూలంగానే ఇంత బీభత్సం జరిగింది. అనేక మంది ఇవాళ అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట కాంచి మొదలు పెడితే తెల్లారుజామున ఐదు గంటల వరకు ఇంత నీళ్ళలో ఉండి ఆడ మగ పిల్ల జల్ల అంతా కూడా నడుములోతు నీళ్ళు, అంటే బండారులో ఉన్న మణుగూరులో ఉన్నటువంటి ఏదైతే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మేదరబస్తి కావచ్చు, సుందరయ్య నగర్ కావచ్చు, కుంకుడు చెట్ల గుంపు కావచ్చు, లేకపోతే ఇక్కడ పక్కనే ఉన్నటువంటి అనేక చేపల మార్కెట్ కావచ్చు, అనేక ప్రాంతాలు అన్నీ కూడా జల దిగ్బంధంలో ఉన్నాయి. దీంతో పాటు పక్కనే ఉన్నటువంటి సంసింగారం గ్రామ పంచాయతీ, కూనారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అనేక గ్రామాలు ఇవాళ ముప్పుకు గురైనటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఇప్పటికి కూడా సుమారు ఏడున్నర ఎనిమిది గంటలు అవుతా ఉంది. ఇప్పటికి ఒక ప్రజాప్రతినిధి కూడా ఇవాళ ఇచ్చి ఇంత బీభత్సం జరుగుతుంది కనిపించినటువంటి పరిస్థితి ఉన్నది అంటే ఎంత దుర్మార్గంగా ఉందో ఇవాళ ఈ వ్యవస్థ అనేది అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా ముందస్తు జాగ్రత్తగా అధికార యంత్రాంగం కావచ్చు, ఆ ప్రజాప్రతినిధులు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎన్నికలప్పుడు ఎట్లయితే తిరిగారో అదే రీతిలో తిరగాలి. కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిందించడమే ఇలా పనిగా పెట్టుకున్నారు తప్ప వాస్తవంగా మేము ఏం చేయాలి, ప్రజల కోసం ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు అందుబాటులో ఎట్లా ఉండాలనేది ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. అందుకని ఇప్పటికైనా రాజకీయాలకు అతీతంగా ప్రజలను కాపాడాల్సిన బాధ్యత అందరికీ ఉంది. మేము బాధ్యతగా ప్రతిపక్ష పార్టీగా, బీఆర్ఎస్ పార్టీగా మా బాధ్యతగా, ఎందుకంటే కనీసం మనోధైర్యం కల్పించాలి ప్రజలకు కూడా. ఎందుకంటే ఇంత బీభత్సం చేసిన తర్వాత చాలామంది ఫోన్లు చేసి మాకు కూడా కళ్ళ మీద నీళ్ళు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే అధికార యంత్రాంగం స్పందించాలి, కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఇప్పటికి అనేక ప్రాంతాలు అనేక ఇల్లులు నష్టపోయినాయో వారికి కూడా ప్రభుత్వం ఆదుకోవాలి, ఖచ్చితంగా తక్షణమే ఆదుకోవాలి. ఏదో తాత్కాలిక ప్రయోజనం కాకుండా వాళ్ళ శాశ్వతమైన పరిష్కార మార్గం కూడా చూపితే బాగుంటుంది అనేది అధికార యంత్రాంగం, దాంతోపాటు అధికార పార్టీ కూడా దీని మీద ప్రత్యేక చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఇవాళ నష్టం జరిగినటువంటి అనేక మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అండదండలుగా ఉంటుంది. వారి తరఫున నిలబడే దానికోసం మేము ఎప్పుడు కూడా ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదేమైనా ఇది రాజకీయాల కోసం కాదు, ఎందుకంటే ప్రజలకు జరిగిన నష్టం ఇవాళ మీరు రాజకీయాలు చేసిన దానికోసం కాదు. ప్రజల ముందు ఎవరైనా కానీ ప్రజలను కాపాడాలి. ప్రజల యొక్క మాన ప్రాణాలని తో పాటు వాళ్ళ ఆస్తులను కూడా నష్టం జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క నాయకుడు, ప్రజాప్రతినిధులకు ఉంది, అధికారులకు ఉన్నది. కాబట్టి దాంట్లో బాధ్యతగా ఒక రాజకీయ పార్టీగా, ఒక బాధ్యతాయుతంగా ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మేము స్పందించాం. తెల్లవారుజామున నాలుగున్నర ఐదు గంటల నుంచే అనేక ప్రాంతాల్లో మేము పర్యటన చేస్తా ఉన్నాం. కనీసం నడిచిపోయేదానికి కూడా మార్గం లేదు, కనీసం పోయి పలకరిద్దామన్నా కూడా మార్గం లేనటువంటి పరిస్థితి వాళ్ళ దాపురించిందంటే దీనికి ఇక్కడ ఇంకోటి సింగరేణి కూడా ఉన్నటువంటి ఏదైతే మైన్స్ ఉన్న ఓసీలు ఉన్నాయో ఆ ఓసీలలో వచ్చే నీటిని కూడా సక్రమైన మార్గంలో సింగరేణి యాజమాన్యం కూడా స్పందించకపోవడం కూడా దీనికి ఒక పెద్ద కారణంగా కనపడతా ఉంది. దీన్ని కూడా సింగరేణి అధికార యంత్రాంగం కూడా ఇప్పటికైనా స్పందించాలి. కలెక్టర్ గారు కావచ్చు, ఇప్పటికే కలెక్టర్ గారు, ఎస్పీ గారు వచ్చిపోయారు. ప్రభుత్వాన్ని నివేదించాలి. సింగరేణి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఆస్తులు కాపాడుకోవటమే కాదు, ప్రజల యొక్క ఆస్తులను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా సింగరేణి యాజమాన్యం మీద, ప్రభుత్వం మీద ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదేమైనా జరిగిన నష్టాన్ని అంచనా వేసి వారికి తగిన విధంగా ఆదుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తాము.